Hi everyone, welcome to Manavoori Vantillu. శ్రావణమాసం వచ్చేసింది కదా అండి. సో మనం నిత్య పూజకి ప్రతిరోజు ఏదో ఒక ప్రసాదం చేస్తుంటాం. అలాగే పానకం చేసి అమ్మవారికి నైవేద్యం పెడుతుంటాం కదండి. సో మనం ఇంట్లో ఇలా రెడీగా బెల్లంతో పాకం పట్టి రెడీగా పెట్టుకుంటే మనకి ఈ ప్రసాదాలు చేసుకునేటప్పుడు ఎక్కువ టైం తీసుకోదు, ఈజీగా చేసేసుకోవచ్చండి. దానికోసం ఇక్కడ నేను బెల్లంని సన్నగా తురుముకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకుంటున్నానండి. స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెడితే చక్కగా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఇది ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా చక్కగా ఫిల్టర్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ ఈ ఫిల్టర్ చేసిన బెల్లం వాటర్ని పొయ్యి మీద పెట్టి మరిగించుకుంటే మనకు చక్కగా బెల్లం పాకం రెడీ అయిపోతుందండి. ఇలా పొంగుతున్నప్పుడు చక్కగా మనం చూసుకుంటే మనకు సరిపడినంతగా పల్చగా పాకం పట్టుకుంటే సరిపోతుందండి. ఇది ఫ్రిడ్జ్లో 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. చల్లారిన తర్వాత ఇది ఒక డబ్బాలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా చక్కగా డబ్బాలోకి తీసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే మనకు 1 మంత్ వరకు ఉంటుందండి. ఇది ఏం పాడవదు. సో నేను ఇక్కడ బెల్లం పానకం చేయడం చూపిస్తున్నానండి. ఇందాక కాచిన మన బెల్లం పాకాన్ని కొంచెం తీసుకున్నాను. దానిలో తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం మిరియాల పొడి అలాగే యాలకుల పొడి వేసుకొని పానకాన్ని రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అందుకని ఈ పాకాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకు కావలసిన ప్రసాదాలు అన్నిట్లో యూస్ చేసుకోవచ్చండి. మనకు బెల్లం పరమాన్నం కానీ, బెల్లం అన్నం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం అన్నం, అలా చాలా ప్రసాదాలు చేసేసుకోవచ్చు.